తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Mahesh Babu and Rajamouli ఇప్పుడు ఈ కాంబినేషన్లో రూపొందుతోన్న సినిమా కోసమే ప్రతి ఒక్కరూ వేచి చూస్తున్నారు. అవును, ఇది రావడానికి ఇంకా చాలా సమయమే ఉంది. కానీ ఈ కాంబోపై ఉన్న క్రేజ్ కారణంగా ఇప్పటి నుంచే రకరకాల డిస్కషన్స్ నడుస్తున్నాయి. అసలు ఈ సినిమా స్టోరీ ఏంటి, ఇది ఎలా ఉండబోతోంది, ఈసారి రాజమౌళి వేసిన స్కెచ్ ఏంటి అని అందరూ చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా ఏ సినిమాకు అయినా స్టోరీనే ప్రధాన బలం కాబట్టి ఈ సినిమా స్టోరీ ఏమై ఉంటుందా అని ప్రతి ఒక్కరూ గుసగుసలాడుకుంటున్నారు. అఫ్కోర్స్ ఇది ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో సాగే ఒక ఫ్యాంటసీ అడ్వెంచర్ సినిమా అని ఇప్పటికే జక్కన్న తండ్రి విజయేంద్ర ప్రసాద్ లీకులు ఇచ్చేశారు. అటు రాజమౌళి కూడా ఆఫ్రికాలో కొన్ని కీలకమైన లొకేషన్లను చూసి రావడంతో స్టోరీ దాదాపు అదేనని అందరికీ కన్ఫర్మ్ అయిపోయింది. ఇలాంటి తరుణంలో లేటెస్ట్గా ఈ సినిమాకు సంబంధించి లీక్ అయిన కొన్ని ఫోటోలు మరో కొత్త అనుమానానికి తెరలేపుతున్నాయి. హైదరాబాదులో కాశీ ఆలయాన్ని తలపించేలా వేసిన సెట్స్ ఆధారంగా దీనికి మైథలాజికల్ టచ్ ఇవ్వనున్నారనే విషయం వెలుగులోకి వచ్చింది. రామాయణంలోని కొన్ని కీలక ఘట్టాలను స్ఫూర్తిగా తీసుకొని నేటి కాలానికి వాటితో ముడిపెడుతూ ఈ సినిమా స్టోరీ సాగుతుందని ఇండస్ట్రీలో ప్రచారం జరుగుతోంది. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే హనుమంతుడి స్ఫూర్తితో ఈ సినిమాలోని mahesh babu క్యారెక్టర్ను జక్కన్న డిజైన్ చేశాడని చెప్తున్నారు. అంతేకాదు, హనుమంతుడి తరహాలోనే హీరో పాత్రకు సూపర్ పవర్స్ కూడా ఉంటాయని ఇండస్ట్రీలో జోరుగా మాట్లాడుకుంటున్నారు. అలాగే హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చే ఘట్టం కూడా ఈ సినిమా స్టోరీకి ప్రధాన స్ఫూర్తి అని చెప్తున్నారు. చూస్తుంటే దర్శకధీరుడు రాజమౌళి ఈసారి ఏదో పెద్ద ప్లానింగే చేస్తున్నాడని, స్టోరీతో ఆడియన్స్ని మెస్మరైజ్ చేయబోతున్నాడని అర్థమవుతోంది. సాధారణంగానే రాజమౌళి తన సినిమాల్లో మైథలాజికల్ ఎలిమెంట్స్ని తప్పకుండా ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటాడు. ఆ అంశాలు నేరుగా మనకు సినిమాలో కనిపించకపోయినా కథల రూపంలో తప్పకుండా మైథలాజికల్ పాయింట్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు mahesh babu సినిమా కోసం అదే ఫార్ములాని జక్కన్న రిపీట్ చేయబోతున్నట్టు స్పష్టంగా అర్థమవుతోంది. ఆఫ్రికన్ బ్యాక్డ్రాప్ని ఎంపిక చేసుకొని రామాయణం ఎలిమెంట్స్ని పూర్తిగా దట్టించేలా అతడు ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. దీంతో ఈ సినిమా ఎలా ఉంటుంది, ఎప్పుడు వస్తుంది అనే ఆసక్తి ప్రేక్షకుల్లో రోజురోజుకి పెరుగుతూ వస్తోంది.
అయిపోయి.